నమస్తే అండి. పదిహేను ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. సిక్స్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. Humnabad తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా సిక్స్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. క్లియర్ ప్రాపర్టీ అండి. Total fifteen acres, twenty two lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఈ సైడ్ ఎవరికి నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి properties ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైడ్లు చూపిస్తున్నామండి. ఓకే, ఇంకా ఈ సైడ్ గురించి చూసుకుంటే అయితే హైవే నుంచి, ముంబై హైవే నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో భూమి అమ్మడానికి వచ్చిందండి.